Vemulawada పట్టణంలోని సంఘమిత్ర స్కూల్లో సోమవారం ఘనంగా వసంత పంచమి వేడుకలు నిర్వహించారు. ముందుగా సరస్వతి అమ్మవారికి పూజలు చేసి చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులు వసంత పంచమి విశిష్టత గురించి తెలిపారు.
సిద్ధిర్ భవతు కాపాడాలి. పిల్లలు ప్రార్థించడు కనీసం వాళ్ళకు ఆయన వినరా, నేను మీకు ఒక్కొక్కరు పలక ఇస్తా.
మీరు ఇక్కడికి వస్తారు
మీరు
మేడం, అట్లా స్టార్టింగ్ నుంచి అట్లా
నేను
మీరు జరిగితే ఆ పేరెంట్ ఆడ కూర్చొని బాబుకు పెట్టిస్తారు. మీరు
బలపాలు 10 10 5 పెట్టారు.
మీరు బొట్టు పెట్టండి, వాళ్ళకి బాబుకు పెట్టి చేయండి. కూర్చోండి.
ఈ నల్లదారు, ఈ పచ్చదారు, రైట్ హ్యాండ్, రైట్ హ్యాండ్ కుడి చేత. అయ్యో అనుమతి. ఓం అన్నవా? నేనేమో మహా వా పట్టు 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 గిట్ట గిట్ట పట్టు. ఓం ఓం చెవులో కూడా పడలేదు. ఓం నా ఓం అను నన్ను ఏమన్నా నాకు నేను మనరాలు. ఓం నా చెవులో కూడా.
ఈరోజు మా స్కూల్లో వసంత పంచమి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. వసంత పంచమి మాఘశుద్ధ నాడు జరుపుకోవడం, దీనిని శ్రీ పంచమి, మదన పంచమి అని కూడా అంటారు. మాఘశుద్ధ నాడు శ్రీ సరస్వతీదేవి జన్మించిన రోజుగా దీనిని యావత్ భారతదేశంలో విశేషంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మా స్కూల్లో చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగింది.